అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మండల నాయకులకి విచ్చేసిన అభినందిస్తున్నాను. అలాగే ఆయన రాజకీయ జీవితం కూడా మునుముందు ఇంకా మంచిగా ఉండాలని, అలాగే ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మన మమతా గారికి, మన దాసురావు గారికి, రావు గారికి కూడా మీరు రాజకీయ జీవితం మంచిగా ఉండాలి, ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటూ, అలాగే మీరు ఇంకా నిరంతరం ప్రజాసేవలో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి అనేసి ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మంచినీటి సమస్య కూడా నాకు ఇప్పుడు చెప్పడం జరిగింది. నా శాయశక్తులా కృషి చేస్తాను. ఎండాకాలం మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను కృషి చేసి మీ అందరికీ మంచినీటి సౌకర్యం కల్పిస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.